Sanskriti Vidyalaya high school nursery to tenth class అడ్మిషన్లు జరుగుచున్నవి. బస్సు సౌకర్యం కలదు. Sanskriti Vidyalaya, government junior college road, Viswanathapuram, Podili. Cell nine double six double six eight one seven four nine, nine four nine two five double two double two seven.
Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గత నెల మే ఇరవై ఎనిమిదవ తేదీన పొదిలి పట్టణానికి సం వచ్చేందుకు ఏర్పాట్లన్నీ పూర్తి చేసిన తర్వాత వర్షభావన కారణంగా ఆ పర్యటనకు సంబంధించి వాయిదా వేసుకున్న పరిస్థితి ఉంది. నేడు పొదిలి పట్టణంలోనూ అని హెలిప్యాడ్ వద్ద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ ప్రోగ్రామ్ ఇన్ఛార్జ్ తలసిల రఘురాం మరియు జిల్లా పార్టీ అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మరియు స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్నా కృష్ణప్రసాద్ మరియు రాష్ట్ర కార్యదర్శి కసిరెడ్డి రమణారెడ్డి మరియు స్థానిక నాయకులు sanikommu శ్రీనివాసరెడ్డి నాయకత్వంలో ఇక్కడ హెలిప్యాడ్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పరిశీలించారు. పరిశీలించిన అనంతరం ఇక్కడ ఉన్న పరిస్థితి ఈ నెల ఏదైతే జూను గత నెల మే ఇరవై ఎనిమిది వాయిదా పడ్డ కార్యక్రమాన్ని జూన్ పదకొండో తేదీన పొదిలి పట్టణం పొగాకు బోర్డులందు రైతులతో భేటీ అయ్యేందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వస్తున్నట్లు ఆ సంబంధిత డేట్ ఖరారైనట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రస్తుతం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మీడియాకు తెలియజేశారు. మొత్తం మీద గత గత నెలలో వాయిదా పడిన కార్యక్రమానికి ఎట్టకేలకు జూన్ పదకొండో తేదీన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి పొదిలి పొగాకు బోర్డులు సందర్శించి రైతులతో భేటీ అయ్యి గిట్టుబాటు ధర కోసం ఆ ఉద్యమ కార్యాచరణకు ఈ పొదిలి పట్టణంలో పొగాకు బోర్డు రానున్న సంబంధించిన షెడ్యూల్ ప్రకటన ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విడుదల చేశారు. ఆ మే పదకొండో తేదీ మే ఏదైతే జూన్ పదకొండో తేదీ ఉదయం తొమ్మిదిన్నర కల్లా హెల్ప్యాడ్ దగ్గర దిగి ఇక్కడి నుంచి పొగాకు బోర్డుకు పది గంటల ప్రాంతానికి వెళ్ళి అక్కడ రైతులతో మాట్లాడి రైతు గిట్టుబాటు వాళ్ళని పరామర్శించి షెడ్యూల్ సంబంధించిన వివరాలను జిల్లా పార్టీ అధ్యక్షుడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మీడియాకు తెలియజేసిన పరిస్థితి ఉంది. మొత్తం మీద ఎట్టకేలకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పొదిలి పర్యటన పొదిలి పర్యటన జూన్ పదకొండు ఖరారుకు సంబంధించిన షెడ్యూల్ అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విడుదల చేశారు. జర్నలిస్ట్ మస్తాన్తో podili times మందగిరి వెంకటేష్.